పరిపాలన చూసి జరుగుతున్నవన్నీ కూడా మేము కొనసాగిస్తాం, వాటిని ఇంకా బాగా ఇంప్రూవ్ చేస్తాం, చూసి మాకు ఓటు ఇవ్వండి. మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఓటు ఇవ్వండి, ఫినిష్. ఇటువంటిది ఎవరైనా అడిగారు చెప్పండి? ఇంకా అడుగుతారు. ఎప్పుడు తెలిసే నుంచి వచ్చే వచ్చే ఎన్నికల్లో ఇక ఈ ట్రెండ్ వస్తుంది. ఈయన ఈయన ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నాడు, సెట్ చేస్తారు. ఈయన జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక సిస్టమ్ డెవలప్ చేశాడు. దేశ రాష్ట్ర రాజకీయాలకే, దేశ రాజకీయాలకే. ఎవరైనా సరే ఒకసారి ముఖ్యమంత్రి చేస్తే, లేదు ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు అయితే మేము చేసిన పరిపాలన చూసి, నేను ఉన్న పరిపాలన చూసి, లేదు ఆ పరిపాలన నేను తప్పు జరిగిందని నేను మా నా మనసు మార్చుకున్నాను, నేను చూసా చంద్రబాబు ఒకసారి చెప్పాడు, చెప్పి మళ్ళీ చీట్ చేశాడు. ఒకసారి ఒకసారి రైట్ లైన్లోకి వచ్చాడు. ఏమని, నేను నా తప్పులు నేను సర్ది తెలుసుకున్నాను, నేను సర్దిద్దుకుంటాను, నాకు ఒక అవసరం అంటే ప్రజలు నిజమే నమ్మారు. నమ్మి తిరిగి మళ్ళీ అగైన్ బ్యాక్ టు హోమ్, మళ్ళీ చీటింగ్ అయిపోయింది. రుణమాఫీ, ఈ మాఫీ, ఆ మాఫీ అన్ని మాటలు ఇచ్చి మోసం చేశాడు. దాంతో కెళ్ళిపోయింది. లేకపోతే ఆ మాటని అప్పటికి నెక్స్ట్ గెలిచాడు కదా, నేను మారిపోయానంటే ప్రజలు నమ్మేశారు కదా, కానీ మళ్ళీ చీట్ చేశాడు. చీట్ చేయగానే మళ్ళీ పోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే అదే మాట చెప్పాడు. కాబట్టి రెండే ఎప్పుడు కూడా రాజకీయాల్లో రెండే రెండు ప్రశ్నలు. ఒకటి, ఈ వ్యక్తిని ఎందుకు ఎన్నుకోవాలి, ఈ వ్యక్తిని ఎందుకు ఎన్నుకోకూడదు, ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోవాలి, ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోకూడదు, ఈ రెండే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, రాష్ట్ర ప్రభుత్వ ఐదు సంవత్సరాల పరిపాలనని చూసి ఎన్నుకోమంటున్నాం మేము. ఈ చేస్తున్న సంక్షేమం కానీ, లేదు చేస్తున్న రిఫార్మ్స్ కానీ, రిఫార్మ్స్ మామూలు రిఫార్మ్స్ కాదు ఇవి, రెవల్యూషనరీ రిఫార్మ్స్. విద్యలోను వైద్యంలోనైతే దేశంలో ఎక్కడ చేయట్లేదు ఈ రిఫార్మ్స్. ఓ గోల్పడి అందరూ ఏది సంక్షేమం సంక్షేమం అని వెల్ఫేర్ వెల్ఫేర్ కింద పోయింది. వెల్ఫేర్ వెల్ఫేర్ ఉండడం వల్ల ఏమైంది? పర్సనల్గా మన పేయింగ్ కెపాసిటీ పెరిగింది, మన దాని నుంచి వచ్చి వారి తాలూకా తలసరి ఆదాయం పెరిగింది, తద్వారా జీడిపి పెరిగింది, ఇవన్నీ వచ్చాయి.
గ్రామాల్లోకి వెళ్తే, నేను గ్రామాల్లో తిరిగాను కదా సార్, అది మీరే నేను రేపు అడగండి. నువ్వు ఉద్యోగం చేసుకున్నావు కదా, మీరు మీ అందరూ ఉద్యోగం చేసుకున్నారు కదా, మీ ఊర్లోకి మీరు వెళ్ళి నీకు మా ఊరికి ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేల రూపాయలు జీతాలు కదా మీకు మీకు మీరు వెళ్ళి కిరాణా కొట్టుకో, లేకపోతే కాఫీ షాప్కో, మీ ఊర్లో ఉన్న కాఫీ షాప్కి, టిఫిన్ కొట్లు అంటాం కదా, టీ కొట్లు అంటాం, వెళ్ళి అప్పు అడగండి ఇస్తాడు చూస్తాను. అదే ఓ పెన్షన్ వెళ్ళి ఓ పెన్షన్ తీసుకుంటే మూడు వేల రూపాయలు ఆడు ఇల్లు అడగమని ఇస్తాడు, వెంటనే కూర్చోబెట్టి పిలిచి ఇచ్చి ఆడి ఖాతాలో రాస్తాడు. ఎందుకు ఒకటో తారీఖు పెన్షన్ టెన్షన్ వస్తుంది కాబట్టి. అది వాళ్ళ ఊర్లో ఉన్న గౌరవం, వృద్ధుడికి కానీ, వికలాంగుడికి కానీ, మహిళకి కానీ, వితంతుకు కానీ అందరికీను. ఎందుకు టైం బౌండ్గా అలాగే వస్తుందనే నమ్మకంతో వాళ్ళ దాంతో వాళ్ళ విలువ ఎంత విలువ ఎంత పెరిగింది గ్రామాల్లో, ఆ కుటుంబంలో కానీ. మరి నువ్వు యాభై వేలు ఆఫ్టర్ ఆల్ పది రూపాయలు టీ టిఫిన్ కొట్టుకి ఎప్పుడో మానేస్తావు అయినా ఆడికి బిలీవ్ చేయడు. ఈ జీతం వస్తాడు ఎవడో, వాళ్ళ తాలూకా ఆ ఛానల్ ఎండి ఇస్తాడు ఎవడో జీతాలు, వాళ్ళు హెచ్ఓడి ఇస్తాడు ఎవడో, ఎప్పుడు ఇస్తాడు, ఎప్పుడు ఇస్తాడు, ఎప్పుడు వస్తుందో. కానీ ఇది మాత్రం ఒకటో తారీఖు వచ్చేస్తుంది, నాకు ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా నా డబ్బులు వచ్చేస్తుంది నమ్మకం. అది గ్రేట్ చేసాడు, అది గ్రేట్. ఇంతేకాకుండా ఇవాళ ఇండియాలో, దేశంలో ఏదైనా ఒక విషయాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలని ఆంధ్రప్రదేశ్లో వెళ్తున్నంత డెలివరీ సిస్టమ్ ఇండియాలో ఎక్కడ లేదు. మన సచివాలయం వాలంటీర్ వ్యవస్థ, ఇలాంటి వ్యవస్థ ఎక్కర్లేదు దేశంలో. ఏ నీకు ఏ వెరిఫికేషన్ కావాలన్నా, ఏ క్యాలిక్యులేషన్ కావాలన్నా, లేదు ఏదైనా ప్రజలకు తెలియ చెప్పాలన్నా, లేదు ప్రజల వచ్చి ఏదైనా వాళ్ళతో చేయించాలన్నా ఎంత వ్యవస్థ ఎక్కడ ఉంది? ఉదాహరణ మనం ఉదాహరణ మనం అది చూసాం కదా, ఇది కరోనా వచ్చినప్పుడు, మన ఆరోగ్య సురక్ష జరిగినప్పుడు ఎంత పెద్ద ఎత్తున జరిగిందో, ఏ రకంగా. ఇప్పుడు మన దగ్గర మొత్తం గ్రామాల్లో అందరి తాలూకా ప్రొఫైల్, మెడికల్ ప్రొఫైల్ మా మన మన దగ్గర ఉంది. ఎవరికి ఏ జబ్బు ఉందో, జ్వరం ఉందో, బీపీ ఉందో, షుగర్ ఉందా అని ఎప్పుడైనా అలాంటి డేటాను కలెక్ట్ చేయగలుగుతామా? ఆ డేటాను బట్టి మందులు ఇచ్చారా? ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఇస్తున్నాం. ఇది యూనిక్, ఇది కొత్త సిస్టమ్, కొత్తదనం. ఇది ప్రజలు కోరుకుంటారు. ప్రజలకు ఏం కావాలి? ప్రజలు ఎప్పుడు ఏం కోరుకుంటారంటే, నాకు అదే నా పరిస్థితులు బాగలేవు, నాకు ప్రభుత్వం నాకు తోడ్పాటు ఉండాలా అని కోరుకున్నప్పుడు ప్రభుత్వం వచ్చి అడిగే చూడాలి.
అది అది ప్రభుత్వం తాలూకు బాధ్యత. సమాజంలో ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నాయో, ఎవరైతే ప్రభుత్వం ఆధారపడి బతుకుతున్న బతుకుతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. అది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు చేసింది. అందుకు జగన్మోహన్ రెడ్డి ఎవరు అలాంటప్పుడు ఎందుకు అతను వదులుకుంటారు చెప్పండి? అది అందుకు అది మా తాలూకా కాన్ఫిడెన్స్. అందుకు one seventy five one seventy five చెప్పిన కారణాలు ఇవి. తెలుగుదేశం పార్టీ చెప్పమనండి ఏదైనా వాళ్ళ కాన్ఫిడెన్స్ కారణాలు. ఎంతసేపు వేస్తారు మాకు జగన్మోహన్ కోపం, మా టీవీ ఫైవ్ చూసేస్తారు, మా ఏబిఎన్ చూసేస్తారు, లేదా టీవీ ఈటీవీని చూసేస్తారు, లేకపోతే వాళ్ళు మాట్లాడుతున్న సాయంత్రం ఏడు గంటలకి జరుగుతున్న పనికి మన డిపా దాని డిబేట్లు చూసేస్తారు అనుకుంటారు. సరే భ్రమ, సరే పోనీయండి అనుకునేయండి.
అంటే ప్రశాంత్ కిషోర్ నిన్న మొన్నటి నుంచి జాతీయ మీడియాలో మాట్లాడుతున్నారు, జగన్ ఓడిపోతున్నారు, ఆయన పైకి మేకపోతే జాబ్ ఈరోజు కూడా మాట్లాడారు.
అదే అదే మరి అదే చెప్తాను. ప్రశాంత్ కిషోర్ రెడ్డి ఏదైనా బ్రహ్మ అండి, బ్రహ్మ అదేమైనా బ్రహ్మంగారు చేసినట్టు బ్రహ్మ క్యాష్ పార్టీ.
ఈ స్ట్రాటజీ రెండు వేల పద్దెనిమిది.
మీరు అనొచ్చు మా మా మీరు కూడా ఎస్ ఆ రోజు మేము కూడా భ్రమల్లో ఉంది ఏదైనా తీసుకొచ్చాము, అది తర్వాత చూసాం తత్వం, ఇది ఇది కమర్షియల్ రా బాబు, ఇది ప్రాక్టికల్గా లేదు, ఇది ఎందుకు వేస్ట్ అనుకున్నాము. జిమ్కి ఎంతవరకు పనిచేయవు కదా సార్, జిమ్లో ఆ క్షణంకి పనిచేస్తాయి.